హాయ్ హాయ్ అండి. పూజలు చేయడం వలన కోరికలు తీరి శాంతి రావాలి కదా, మరి అలా ఎందుకు జరగడం లేదు తెలుసుకుందామా? కోరికలను తొలగిస్తే వచ్చే శాంతి కోసం ఆ కోరికలు నెరవేర్చమని పూజలు చేయడం ద్వారా ఫలం పొందాలని చూస్తున్నాం. అందుకే ప్రశాంతతను ఇవ్వాల్సిన పూజలు కూడా అశాంతిగానే ముగుస్తున్నాయి. శ్రీరాముడి నామాన్ని, రూపాన్ని పదిసార్లు తలచుకోవడం కంటే రాముడి గుణాలు పదిసార్లు గుర్తుకు తెచ్చుకుని వాటిని ఆచరిస్తే శాంతి వస్తుంది. ఏదైనా విషయం మనకి పదిసార్లు గుర్తుకు వస్తుందంటే అందులో మనకేదో ఆశ ఉందని అర్థం. ఇది గుర్తించకుండా ఆలోచనలు ఆపడానికి మరొక సాధన ప్రక్రియను తీసుకుని రెండింటి మధ్య ఘర్షణతో సతమతమవుతున్న మనం కోరిక తీరితే శాంతి వస్తుంది అనుకుంటున్నాం. కానీ ఒక కోరిక తీరగానే అశాంతిని కలిగించేందుకు మరొక కోరిక సిద్ధమవుతూనే ఉంది. సముద్రంలో అలల్లాగా పరంపరగా వచ్చే కోరికలను తీర్చుకుంటూ పోతే అవి ఎప్పటికీ శాంతించేవి కావు. జగత్తు మిథ్య అని పెద్దలు చెబుతున్నారు. ఎలా అర్థం చేసుకోవాలి? మిథ్య అంటే లేనిదని అనుకుంటాం. వస్తువు ఉన్నా నీ మనసులో కోరిక లేకపోతే ఆ వస్తువు లేనట్లే లెక్క. వస్తువు ఎదురుగా లేకపోయినా నీ మనసులో కోరిక ఉంటే అది ఉన్నట్లే. జగత్తు మిథ్య అంటున్నది దానివల్ల కలిగే బాధ గురించే కాని విషయం గురించి కాదు. మనకి జీవితంలో కోరిక లేకపోతే ఏ బాధ లేదు. బాధ లేకపోతే మిథ్య అన్న మాటే లేదు. కోరిక వల్లనే ఈ జగత్తును మిథ్యగా భావించాల్సి వస్తుంది. జాగృతిలో మనం ఏది అనుభవించాలన్నా మనతో పాటు మరొక వస్తువు కావాలి. కానీ కలలు అనుభవించడానికి మన మనసే తాను ద్విపాత్రాభినయం చేసి అనుభవాలను పొందుతుంది. ఇలలో కలలోనైనా మనం పొందే అనుభవాలు ఒకేలా ఉంటాయి. అలాంటప్పుడు జాగృతిలోనే మనకు అనుభవాలనిచ్చే ఈ జగత్తుపై కోరికలు అవసరమా? జాగృతిలో ఏర్పడిన కోరికలే కలలో కూడా మనని అనుభవాలు కోరుకునేలా చేస్తున్నాయి. ఇలలో కలలోనూ మనకు బాధలు పంచే కోరికలను తొలగించుకోవడం శాంతికి సోపానం, అంతే కదా? జై శ్రీరామ్. కోరికలను అదుపులో ఉంచుకుని పూజలు చేసినట్లయితే శాంతి తప్పకుండా లభిస్తుంది. ఎంత పూజలు చేసినా కోరికలు అదుపులో లేనట్లయితే అశాంతి మాత్రమే మిగులుతుంది. కాబట్టి కోరికలు అదుపులో ఉండాలి. పూజలు చేసి భగవంతుడి అనుగ్రహం పొందాలి. ఏమంటారు?